బీజేపీలోకి రేవంత్ రెడ్డి, బీజేపీ పార్టీకి రేవంత్ రెడ్డి పోతట్టు మరి ఏదో డౌట్, అందరూ అదే మాట చెప్తారు. ఎందుకంటే అందరూ బీజేపీకి అనుకూలంగానే అదేది ఈ రాష్ట్రంలో ఎట్లా ఎక్కువ కాంగ్రెస్ పార్టీ ఉండదని చెప్పేసి అటు ఎంపీ మాట్లాడిండు, మొన్న అరవింద్ మాట్లాడిండు, ఎక్కువ రోజులు ఈ కాంగ్రెస్ పార్టీ ఉండదని. ఇప్పుడు కేటీఆర్ అదే మాట అన్నాడు. బీజేపీలోకి రేవంత్ రెడ్డి ఎన్నికల తర్వాత బీజేపీ తీర్థం పక్కా, మరో ఏక్నాథ్ షిండే హిమంత్ శర్మ ఆయనే. ముస్తాబాద్ కార్యకర్త సమావేశంలో కేటీఆర్ పార్టీ నుంచి పోయే వాళ్ళతో నష్టం లేదు, కొత్త నాయకులు తయారు చేసుకుంటామని ధీమా. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీలో చేరడం ఖాయమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో ఆయన పార్టీ విస్తృత సమావేశంలో మాట్లాడారు. మహారాష్ట్ర, అస్సాంలో జరిగినట్లు వచ్చే ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీ తీర్థం పుచ్చుకుంటారని కేటీఆర్ అన్నారు. మరో ఏక్నాథ్ షిండే, మరో హిమంత్ విశ్వశర్మ ఇక్కడే పుట్టబోతున్నారని జోస్యం చెప్పారు. తను ఆషామాషిగా ఈ విషయం చెప్పడం లేదని స్వయంగా రేవంత్ రెడ్డి ఈ మాట అన్నారని కేటీఆర్ వివరించారు. ఎన్నికలకు రెండు నెలలు కూడా సమయం లేదని, ఇలాంటి టైంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి భవిష్యత్తులో కూడా సహకారం కావాలని Modi ని అడగడం ఏంటన్నారు. అంటే రాహుల్ గాంధీ గెలిచేది లేదని Modi నే గెలుస్తారని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి చెప్పకనే చెప్పారు. ఈ మాట అంటే బీజేపీలో చేరుతున్న ప్రచారం మొదటి నుంచి జరుగుతుంది. ఎందుకు అంటే Modi ప్రభుత్వం Modi ప్రభుత్వం గతంలో చూసుకుంటే ఎవరైనా వాళ్ళపై కేసులుంటే వాళ్ళపై కేసులుంటే బెదిరించి బెదిరించి వాళ్ళ స్వాధీనం వాళ్ళ గుప్పెట్లో తీసుకోవడం ఆనవాయితీ వస్తుంది. ఇదే విషయం పైన ఇప్పుడు ప్రజెంట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఓటుకు నోటు కేసు ఉంది, ఓటుకు నోటు కేసు ఉంది. ఈ కేసులో రే మన రేవంత్ రెడ్డి జైలు కూడా పోయిన రోజులు ఉన్నాయి. ఈ కేసు ప్రజెంటు ఇంకా కంటిన్యూ అవుతుంది, అదే ఇంకా కొట్టేయలేదు. ఈ టైంలో ఈ టైంలో మొన్న ఎవరు రాజ్యసభ సభ్యుడు ఎంపీ, ఒక ఎంపీ ఏం చెప్పిండు, ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఏముండదు, ఎక్కువ రోజులు ఏముండదు, తొందరలో ఈ పార్టీ పోతుంది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉండరని చెప్పేసి ఆయన చెప్పిండు. ఇటు మరోవైపు అరవింద్ కూడా అదే మాట చెప్పిండు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండదు, వచ్చేది బీజేపీ అన్నట్టు వాళ్ళు చెప్పారు. ఇదే మాట ఇప్పుడు మన కేటీఆర్ కూడా అదే చెప్పిండు. ఏమని, బీజేపీలోకి రేవంత్ రెడ్డి పోతుడు పక్కా ఎన్నికలు అయిపోయిన తర్వాత. ఎందుకంటే అన్ని సింటమ్స్ వస్తున్నాయి, బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. ఇటు మొన్న Modi రెండు రోజుల పర్యటనలో Modi ఉంటే రెండు రోజుల పర్యటనలో పాల్గొన్న మన రేవంత్ రెడ్డి ఇదే మాట, సార్ మీరు మాకు సహకరించాలి, మీరు పెద్దన్న, అరే నాయన, ఈ పది రోజులు అయితే ఈ నెల పదిహేను తారీఖు నోటిఫికేషన్ వస్తుంది, ఎలక్షన్స్ అయిపోతాయి, నెక్స్ట్ ఎవరు వస్తారో, ఆ బీజేపీ వస్తుందో కాంగ్రెస్ వస్తుందో. మీరు రాహుల్ గాంధీ ఏంది మీ అధికారుల కోసం చెప్పి దేశవ్యాప్తంగా తిరుగుతుండు, దేశవ్యాప్తంగా ఇక రాబోయే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ప్రధాని నేనే అని చెప్పేసి ఆయన తిరుగుతుండు. మీరేం చేస్తుర్రు అన్నా? మీరు మాకు పెద్దన్నా, మీరే మాకు అండగా ఉండాలి, మీరు నన్ను కాపాడాలి, నేను మిమ్మల్ని మేమంటూ ఉంటా, మీకు సహకరిస్తే అన్నిటికీ మీరు నాకు సపోర్ట్ చేయండి అని మీరే చెప్తున్నారు. అంటే మీరేమో మీ రాహుల్ గాంధీ గెలవడా? ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ గెలవడం మీకు ఇష్టం లేదా? అసలు మీకే నమ్మకం లేదా? జనాలకే నమ్మకం ఇస్తారు? రేపు ఏ మొహం పెట్టుకుని పోయి అడుగుతారు రోడ్లు ఏమని? రేపు ఆ జనం అడగరా మిమ్మల్ని? అరే మీరే Modi గెలిచిన మీరే చెప్తుంటారు, మళ్ళీ మీకే ఓటు ఏమో రేపు జనం అడగరా మిమ్మల్ని? ఇంకో ఇంట్రెస్టింగ్ కూడా ఉంది ఒకటి ఏంటంటే, నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. నిన్న Modi సభ అయిపోయిన తర్వాత, ఇక్కడ మన సంగారెడ్డిలో సభ అయిపోయిన తర్వాత ఏం చేసిందంటే, పోతప్పుడు Modi రేవంత్ రెడ్డి కలిసిరు. ఎయిర్పోర్ట్లో సెండాఫ్ చెప్పడానికి పోయినా సెండాఫ్ చెప్పడానికి కోసం పోయిండు. ఇది Modi పర్యటన ముగిసింది. పోయినప్పుడు రేవంత్ రెడ్డి పొన్నం ప్రభాకర్ వెళ్ళి ఆయనకు సెండాఫ్ చెప్పడానికి వెళ్ళినప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ. ఏదో చెప్తాను. మంగళవారం బేగపే బేగంపేట విమానాశ్రయంలో ఓ సరదా సన్నివేశం చోటు చేసుకుంది. ప్రధాని నరేంద్ర Modi ఏకంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డిని బీజేపీకి ఓటేయాలంటూ కోరారు. అంటే మీరు మా ఓటేయండి అని చెప్పేసి నేను చెప్పిండు, దానికి ఆయన ఓకే అన్నా. నేను ఇంకా నా ఓటు కాకపోతే ఏందే, నా ఓటు కాదు మీ ఓట్లు కూడా వేస్తా అన్నట్టుగా, అంటే మీ ఓట్లన్నీ మాయే, అన్నీ వందతో ఓట్లు వేస్తా అని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్ చెప్పినట్టుగా ఒక సీన్. అంటే మీరు నాకు మీరు మాకు పెద్దన్న, నువ్వు నువ్వు నాకు అండగా ఉండాలి, రేపు గెలిచేది మీరేనా, నా ఓటు ఏంది మా అందరి ఓట్లు కూడా నీకే వేపిస్తా అని చెప్పేసి ఓ రకంగా ఇచ్చినట్టే ఉంది. వీళ్ళ దోస్తానం ఇది. ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ చూస్తుంటే ఇది నిజమైన అనుమానాలు అందరికీ వస్తున్నాయి. మరి చూడాలి, ఈ రెండు నెలలు అయితే ఎవరు భవిష్యత్ భవిష్యత్ ఏంటి అని తెలిసిపోద్ది. ఇంకా మళ్ళీ మరి నిన్న కూడా చెప్పా, మీరు కూడా వచ్చింది వార్త ఏంటంటే, ఇదివరకు మొన్నటి వరకు బట్టి ఫోటో కంపల్సరీ ఉండేది పబ్లిక్, ఇది ప్రభుత్వం ఇచ్చే యాడ్స్లో. నిన్న లేదు, ఇవాళ కూడా లేదు. ఇవాళ కూడా బట్టి ఓన్లీ రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకునే సింగిల్ ఎజెండాతోనే వెళ్ళిపోతుంది. ఈ కుంపటి ఏడు దాకా పోద్దో చూడాలి మరిగా. ఈ ఒంటెత్తి పోకడ ఏడు దాకా పోద్దు. మొన్నటి దాకా బట్టన్ దగ్గర తాళాలు ఉన్నాయని చెప్పిండు, ఇలా బట్టను పక్కకు పెట్టేసిండు, ఒక్కరి ఫోటోతోనే పబ్లిసిటీ చేసుకుంటుండు.